ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 146వ కీర్తన 8-9 వచనాలు. యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవజేయవాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించేవాడు, యెహోవా పరదేశులను కాపాడువాడు, ఆయన తండ్రి లేని వారిని విధవరాలను ఆదరించేవాడు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మన కృంగిన వారిని దేవుడు లేవనెత్తుతాడు. కృంగిన సమయంలో మనల్ని లేవనెత్తే దేవుడై ఉంటున్నాడు. కృంగిన సమయంలో దేవుడు మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, మనల్ని ధైర్యపరుస్తాడు, మనకు మేలు చేసే దేవుడై ఉంటున్నాడు. మనల్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు కాపాడే దేవుడై ఉంటున్నాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాచి కాపాడుతాడు, మనకు సహాయం చేస్తాడు. తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించే దేవుడై ఉంటున్నాడు. దేవుడే మనకు తండ్రి అయి ఉన్నాడు. దేవుడే మనకు పోషకుడై ఉంటున్నాడు. దేవుడే మనకు సహాయకుడై ఉంటున్నాడు. తల్లి వలె దేవుడు మనల్ని ఆదరిస్తాడు. తండ్రి వలె మన బాధ్యతలన్నీ కూడా భరించే దేవుడై ఉంటున్నాడు. మనకు మన యొక్క ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. మనల్ని పోషించే దేవుడై ఉంటున్నాడు. సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. మనకు సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకే మనం దేవుని యందు నమ్మకం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడే ఉంటాడు. తన మహిమ విషయంలో ప్రతి అవసరతలు కూడా దేవుడు తీరుస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. మనకు కావాల్సిన ఆహారాన్ని అనుగ్రహిస్తాడు. మనకు కావాల్సిన అన్ని కూడా దయచేసే దేవుడై ఉంటున్నాడు. బాధపరచబడే వారికి దేవుడు న్యాయం తప్పకుండా జరిగిస్తాడు. మన పక్షంగా వ్యాజ్యమాడే దేవుడై ఉంటున్నాడు. మన పక్షంగా కార్యాలు జరిగించే దేవుడు ఉంటున్నాడు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ఆయన ఎన్నడూ కూడా మాట తప్పడు. వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు అంటున్నాడు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అంటున్నాడు. దేవుణ్ణి మనము ఎక్కువగా ప్రేమించేవారిగా ఉండాలి. దేవుడు ఇచ్చిన మేళ్ళను బట్టి మనం దేవుని స్తుతించేవారిగా, ఘనపరిచేవారిగా మనము ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి కృంగిన వారిని ప్రభ లేవనెత్తే దేవుడు నాయన. అవును తండ్రి, కృంగిన సమయంలో ప్రభ నాయన అయ్యా మళ్ళీ ప్రభా నీ మాటల చేత ప్రభా నువ్వు బలపరిచే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, ఆదరించే దేవుడో ప్రభా, లేవనెత్తే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. తల్లి వలె ప్రభా ఆదరించేవాడు, తండ్రి వలె ప్రభా మా బాధ్యతలన్నీ కూడా భరించే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు ప్రభా. నువ్వు ఒక్కడివే ఆదరించేవాడవు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావు ప్రభా నాయన. అయ్యా నీకు వందనాలు. అనుక్షణం మమ్మల్ని కాపాడే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. మమ్మల్ని పోషించే దేవుడు, ప్రతి అక్కరలు తీర్చేవాడవు ప్రభా. ఏసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు. మాకు అవసరం నాయన ఈవులు అన్నీ అనుగ్రహించే దేవుడు, సమృద్ధిని అనుగ్రహించే దేవుడు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మమ్మల్ని పోషించే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. ఏసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవు నాయన, నువ్వు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. అయ్యా నీ సన్నిధిలో ప్రతిదినం మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. చేసిన మేలను బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారిగా ఉండాలి దేవానికి స్తోత్రాలు నాయన. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేశానికి కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను బట్టి స్వస్థపరచు ప్రభా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో అని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు, దీవించు నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.